Welcome to MASS TV. Kakinada Jagannathapuram కేసిన వారి వీధిలో శ్రీ గణపతి యువజన సేవా సంఘం ఆధ్వర్యంలో సరస్వతి పూజలను ఘనంగా నిర్వహించారు. ప్రతి ఏడాది శ్రీ గణపతి యువజన సేవా సంఘం ఆధ్వర్యంలో గణపతి నవరాత్రులు నిర్వహించడం జరుగుతుందని చంద్రశేఖర్ కసిరెడ్డి, చంద్రశేఖర్ కెల్లవాసు పేర్కొన్నారు. పోలవరం ఆదివారం కాకినాడ జగన్నాధపురం కేసిన వారి వీధిలో శ్రీ గణపతి యువజన సేవా సంఘం ఆధ్వర్యంలో కసిరెడ్డి చంద్రశేఖర్ సమక్షంలో సరస్వతి పూజలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 29 సంవత్సరాలుగా గణపతి నవరాత్రులు నిర్వహించడం జరుగుతుందన్నారు. గణపతి నవరాత్రులు 9వ రోజు విద్యార్థిని విద్యార్థుల చేత సరస్వతి పూజలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కంది రాంబాబు, బి తిలక్, ఎడ్ల త్రిమూర్తులు, ఆవురుపల్లి గోపాలకృష్ణ, బురడ విజయ్ కుమార్, ఇప్పుడు గోపీకృష్ణ, ఉప్పడి గోపీకృష్ణ, పోరాడ రాంబాబు, కోరడ రాంబాబు, మీసాల మణికంఠ తదితరులు పాల్గొన్నారు.
మహాసరస్వతీ దేవతాయ నమో నమః. ధ్యాయామి. ఒక్కొక్క పుష్పం పూర్తి చేస్తున్నాను. ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. నవరత్న మహాకాళి మహాలక్ష్మి మహాగౌరి త్రిశక్తి స్వరూపిణి సరస్వతి పరాదేవత. దినేష్ మణిరాజం దేశ్య, జయరాం మణిరాజం దేశ్య, రాజారామ దేశ్య, ధర్మపత్ని నాగమణినామధేయస్య శ్రీనామానస్య శ్రీనామగోత్రకాంచ కరిష్యే. నీళ్ళు ముట్టుకోను. తదంగధ్యానం. శారీరక మానసిక ఆరోగ్యత ఫల సిద్ధ్యర్థం నిరాకారం భక్తాభీష్టవరప్రదానం భూతాత్మికానం భూతమాత్రేనం భూతేశాయం భూత సమయే మహాసరస్వతి బ్రాహ్మ్యేనం కర్పాయనం కరాళీయనం కృష్ణమేంద్రాయ బ్రాహ్మ్యేనం నారాయణ్యేనం రౌద్రేమ చంద్ర సిద్ధ్యర్థం యథాశక్తి సరస్వతి సారీ పూజాంచ కరిష్యే. తదంగధ్యానం సిద్ధ్యర్థం సరస్వతి దేవత అనుగ్రహ కటాక్ష వీక్షణ ఉత్తమ శ్రేణి. ఈ తమలపాకులో పెట్టినటువంటి గణపతి ప్రతిమ, పసుపుతో చేసినటువంటి గణపతి ప్రతిమ పూజ చేస్తూ ఉండాలి. సిద్ధ్యర్థం మమ విద్య పారంగత జలపృష్టాధికారిణ్యం బ్రహ్మాండ గుడస్మస్థానం కామిన్యం కమలాలయం కాత్యాయన్యం గణపతయే నమః అనుకుంటూ ఉండాలి. తెలిసిందా? అందరూ కూడా మనసులో గం గణపతయే నమః అనుకుని మీ తమలపాకులో పెట్టినటువంటి పసుపు గణపతికి పూజ చేస్తూ ఉండాలి. అక్షంతలు అయితే అక్షంతలు, పుష్పాలు అయితే పుష్పాలు అవి చేస్తూ ఉండాలి. ఓం శ్రీ మహాగణాధిపతి స్వామి దేవతాయే నమో నమః. ధ్యాయామి. ఒక్కొక్క పుష్పంతోనూ పూజ చేస్తూ ఉండమ్మా.
నవరాత్ర నవమ దివసే ద్వాదశి.
అందరికీ నమస్కారం అండి. మాది శ్రీ గణపతి యువజన సేవా సంఘం, కేసనవారి వీధి, జగన్నాథపురం. మేము ఈ గుడి స్థాపించి ఇప్పటికి 29 సంవత్సరాలు పూర్తయింది. ప్రతి సంవత్సరం కూడా ఎంతో అంగరంగ వైభవంగా మా ఈ గణపతి నవరాత్రులు జరుపుకుంటున్నాం. అలాగే మాకు ప్రతి సంవత్సరం మా కేసనవారి వీధి ప్రజలందరూ కూడా మాకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే మాకు ఈ సరస్వతి పూజా కార్యక్రమం ఇచ్చిన వారు శ్రీ కసిరెడ్డి చంద్రశేఖర్ గారు, శ్రీమతి శ్రీదేవి గారు, వారికి మా కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. అలాగే రేపు 22వ తారీఖు ఆదివారం ఉదయం 11 గంటల నుండి శ్రీ వెంకటేశ్వర రైస్ ఇండస్ట్రీస్ తోటపేట వారు మరియు రైస్ మిల్లర్స్ మరియు మా కేసనవారి వీధిలోని 23వ వార్డు ప్రజలందరి చేత ఈ అన్నదాన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ అన్నదాన కార్యక్రమంలో కూడా పాల్గొనవలసిందిగా సిద్ధి వినాయకుని కోరుకుంటూ మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
మొత్తం అందరూ నిలబడి ఫోటో వచ్చేసి.
గణపతియే నమః. ఇది వరుసగా మేము 9వ సంవత్సరం చేస్తున్న సరస్వతి పూజ అండి. ఆ వినాయకుని అనుగ్రహంతో, అలాగే ఈ గుడి కమిటీ అయినటువంటి వాసు గారు, తిలక్ గారు మరియు పెద్దల సహకారంతో ప్రతి సంవత్సరం కూడా మేము ఎలాంటి అవాంతరం లేకుండా ఈ యొక్క సరస్వతి పూజా కార్యక్రమం చేయిస్తున్నాం. ఈ సరస్వతి పూజా కార్యక్రమం చేయించడానికి మాకు సహకరించినటువంటి ఈ వీధిలో ఉన్న ప్రతి ఒక్క మహిళలు, పిల్లలు, పెద్దలు అందరికీ కూడా మేము ఎప్పుడూ రుణపడి ఉంటామండి. అలాగే ఆ గం గణపతి అయినటువంటి ఆ గజనాయకుడు మాకు ఎప్పుడూ కూడా ఆయన యొక్క ఆశీర్వాదం మాకు ఎల్లప్పుడూ ఉంటుందని అనుకుంటున్నాం. ఓం స్వామి. ఈ సంవత్సరం కూడా 150 నుంచి 200 పిల్లలు ఇక్కడికి వచ్చి సరస్వతి పూజా కార్యక్రమంలో పాల్గొంటారండి. అది నిజంగా ఆ వినాయకుడు యొక్క ఆశీర్వాదమే మేము భావిస్తూ ఉంటాం.